పెట్టుబడుల జోరు అయినా తగ్గని హుషారు. ఏపీకి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చే విషయంలో తమ దూకుడు కొనసాగుతుందని క్లారిటీ ఇచ్చింది ప్రభుత్వం. రాష్ట్రానికి పెట్టుబడులు క్యూ కట్టడానికి వెనుకున్న అసలు సీక్రెట్ అదే అని వివరించారు మంత్రి నారా లోకేష్. ఒకవేళ వైసీపీ వాళ్ళు కూడా పెట్టుబడులు తీసుకొస్తే వారికి కూడా క్రెడిట్ ఇచ్చేందుకు రెడీగా ఉన్నామన్నారు.
యువతకు ఉపాధి కల్పిస్తే రాష్ట్రంలోని అన్ని సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయన్నారు ఏపీ మంత్రి నారా లోకేష్. ఏపీ ప్రభుత్వం తీసుకుంటున్న వేగవంతమైన నిర్ణయాలు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానం కారణంగానే పెట్టుబడుల వెల్లువ కొనసాగుతోందని చెప్పారు Nara Lokesh.
TCS, Cognizant, ArcelorMittal, Google, Premier Energy, Renew Manufacturing, ఇప్పుడు క్రిటికల్ మినరల్స్ పార్క్, ఇవన్నీ మనం ఆంధ్ర రాష్ట్రంలో సీడ్ చేయగలుగుతున్నాం అంటే single reason, speed of doing business.
Chandrababu అధికారంలోకి వచ్చాక దేశంలో ఏపీ గురించి చర్చ జరుగుతోందన్నారు లోకేష్. ఇప్పటికే అనేక పెట్టుబడులు సాధించామని, మరిన్ని పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు.
నేను నిన్న కూడా women's cricket team final match ఉంటే నేను కూడా వెళ్ళాను. అక్కడ కూడా అనేక మంది పారిశ్రామికవేత్తలు కలిశాను. అక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రమోట్ చేస్తున్నాం. వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు, అరే గూగుల్ పట్టుకెళ్ళిపోతున్నాం, ఆర్సెలర్ మిత్తల్ పట్టుకెళ్ళిపోతున్నాం, మాకైనా వదిలిపెడతావా అబ్బాయి, వేరే రాష్ట్రాలకైనా వదిలిపెడతామని అడిగే పరిస్థితి తీసుకొచ్చాం. బట్ ఎనర్జీ కంపడుతుంది.
ఇప్పటి వరకు తమ ప్రభుత్వ హయాంలో 1,80,000 ఉద్యోగాలు కల్పించామన్నారు లోకేష్. త్వరలోనే నైపుణ్యం పేరుతో పోర్టల్ని ప్రారంభించి ఏ రంగంలో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో వెల్లడిస్తామన్నారు.
అంటే ఇప్పటి వరకు మాకున్న ఇన్ఫర్మేషన్ సుమారుగా 1.8 lakh jobs మేము ఇప్పటికే క్రియేట్ చేసాం. నైపుణ్యం పోర్టల్ కూడా మేము త్వరలో లాంచ్ చేస్తున్నాం. ఆ నైపుణ్యం పోర్టల్లో చాలా ట్రాన్స్పరెంట్గా ఏ సెక్టర్లో ఎవరికి ఎంతమంది ఉద్యోగాలు వచ్చినా పెట్టబోతున్నాం.
రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో వైసీపీ కూడా కలిసి రావాలన్నారు మంత్రి. రాజకీయాలు ఎన్నికల వరకు మాత్రమేనని, ఆ తర్వాత అంతా కలిసి అభివృద్ధి కోసం కృషి చేయాలని సూచించారు.
ప్రతిపక్షంలో కూర్చున్న వైకాపా పార్టీ కూడా కొన్ని కంపెనీలు తెలిసి ఉండొచ్చు, వాళ్ళు కూడా చెప్పమనండి, ఫలానా వ్యక్తి ఇన్వెస్ట్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారంటే క్రెడిట్ వాళ్ళకి ఇస్తా, నో ప్రాబ్లం. కానీ తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేస్తా, I have no issue boss. Andhra రాష్ట్రం అభివృద్ధి చేసేదానికి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఎన్నికలప్పుడు పోరాడదాం, కొట్టుకుందాం, మాడదాం, పర్లేదు, నో ప్రాబ్లం. బట్ మిగతా టైంలో కలిసికట్టుగా రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం, కలిసికట్టుగా రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్దాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందని లోకేష్ మరోసారి స్పష్టం చేశారు.